ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. 36వ శ్లోకం. నిహత్యధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయోదస్మాన్ హత్వైతానాతతాయినః. అర్జునుడిలో మోహం అంతకంతకు ఎక్కువవుతూ ఉంది. ధర్మాన్ని అధర్మంగాను, అధర్మాన్ని ధర్మంగాను భావిస్తున్నాడు. దుర్మార్గులను శిక్షించి సన్మార్గులను రక్షించటం క్షత్రియ ధర్మం. కానీ దానిని మరచిపోయి వాళ్ళు అధర్మం చేశారని మనము అదే పని చేస్తామా, వారిని చంపుతామా అని అంటున్నాడు. ఓ జనార్దన, నాకు తెలియక అడుగుతాను, అసలు ఈ యుద్ధం ఎందుకు చేయాలి? అసలు ఈ యుద్ధంలో కౌరవులను చంపి నేను బావుకునేదేముంది? వాళ్ళను కౌరవులను చంపి నేను సాధించేదేముంది? వీళ్ళను చంపితే మనకు సుఖం ఆనందం కలుగుతుందా, లేకపోతే పుణ్యం వస్తుందా? కేవలం వీళ్ళ మీద ఉన్న పగ ప్రతీకారం కోసం వీళ్ళని చంపాలా? వీళ్ళని చంపి ఆ పాపం మనం ఎందుకు మూట కట్టుకోవాలి? అది సరేనయ్యా, కౌరవులు దుర్మార్గులు, ఆతతాయిలు అంటే ఎన్నో పాపాలు చేశారు. వాళ్ళు పాపాలు చేశారని మనం కూడా చేస్తామా? వాళ్ళు లక్క ఇంట్లో మమ్మల్ని ఉంచి తగలబెట్టారు, మా భార్యను మా బట్టలోడదీసి అవమానించారు, మా ధనాన్ని కూడా అపహరించారు, మా రాజ్యాన్ని అక్రమంగా లాక్కున్నారు, మమ్మల్ని శారీరకంగా మానసికంగా హింసించారు, మాకు ఆఖరికి విషం పెట్టి కూడా చంపటానికి ప్రయత్నించారు. నిజమే, ఇవన్నీ చేశారు, కాదనట్లా నేను. వీటి వలన మాకు ఎంత ఎంత నష్టం వచ్చిందో, ఎంత మనస్తాపం కలిగించారో, మాలో పగ ప్రతీకారం ప్రజ్వలించారు. అంత మాత్రం చేత నేను వీళ్ళందరినీ చంపాలా? వాళ్ళు దుర్మార్గులే, పాపం పాపం మూటగట్టుకోవాలా? ఆ పాపులను చంపితే మనకు పాపమే కానీ పుణ్యం రాదు కదా, ఏమంటావు అని కృష్ణుణ్ణి నిలదీశాడు అర్జునుడు. ఆ ధర్మాన్ని అణచవలసిన క్షత్రియుడు పోని పాపం అంటున్నాడు. ఇది పిరికితనం, ఇది పిరికితనం లక్షణం. ఈ పిరికితనం అర్జునుడిలో ప్రవేశించింది. పిరికితనం లక్షణం అర్జునుడిలో ప్రవేశించింది. తాత్కాలికంగా తన క్షత్రియ ధర్మం మరచిపోయాడు. క్షత్రియ ధర్మం మరచిపోయేటట్టు చేసింది పిరికితనం. ఆ రోజుల్లో ఆ ఆతతాయిలు అంటే 6 రకములైన నేరములు చేసిన వారిని కఠినంగా దండించాలి, లేకపోతే పాపము అని ధర్మశాస్త్రం చెబుతూ ఉంది. అర్జునుడు క్షత్రియుడు, ధర్మశాస్త్రమును అమలు చేయవలసిన వాడు, దుర్మార్గులను శిక్షించవలసిన వాడు. అలా దుర్మార్గులను శిక్షించటం వలన పుణ్యమే కానీ పాపం రాదు. దుర్మార్గులను కఠినంగా శిక్షించకపోతే పాపం వస్తుంది అని తెలిసినవాడు. కానీ ప్రస్తుతం ఒక విధమైన మోహంలో పడి ఉండటం వలన తాను చదువుకున్న ధర్మశాస్త్రాలన్నీ తాత్కాలికంగా మరచిపోయాడు. వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళు ఆతతాయిలు, అయినా వాళ్లను చంపుతామా, చంపి పాపం మూట కట్టుకుంటామా అనే వితండవాదం చేస్తున్నాడు. పాపం కృష్ణుడు ఓపిగ్గా వింటున్నాడు. ఆతతాయిలు అంటే అల్లరి చిల్లరగా తిరిగే వాళ్ళు అని సాధారణ అర్థం. ఆతతాయిలు అంటే 6 మందిని అంటారు. 1. ఇతరుల ఇళ్లకు నిప్పు పెట్టేవాళ్ళు. 2. ఇతరులకు విషం ప్రయోగం చేసేవాళ్ళు. 3. ఆయుధాలతో తిరుగుతూ నిరాయుధులైన ఇతరులను హింసించేవాళ్ళు. 4. ఇతరుల ధనాన్ని ఆస్తులను లాక్కునేవాళ్ళు. 5. ఇతరుల భూములను ఆక్రమించుకునేవాళ్ళు. 6. ఇతరుల భార్యలను అపహరించేవాళ్ళు. మనుస్మృతి ప్రకారం ఇటువంటి నేరాలకు మరణశిక్ష విధించే వాళ్ళు. కొంచెం ఆలోచిస్తే ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో మన మధ్యనే పెద్ద మనుషుల్లా, రాజకీయ నాయకుల్లాగా, రౌడీలుగా, కబ్జాదారులుగా చలామణి అవుతున్నారు. వీళ్ళు చట్టాలకు, పోలీసులకు కూడా దొరకరు. 37వ శ్లోకం. తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్వామ్య మాధవ.
కాబట్టి ఓ మాధవ కృష్ణ, నేను చెప్పేది ఏంటంటే ధృతరాష్ట్రుని కుమారులు నా సోదరులు, నాకు వాళ్ళు కావాల్సిన వాళ్ళు, నాకు దగ్గర బంధువులు. వీళ్ళని చంపటం న్యాయమా నువ్వు చెప్పు? అయినా స్వంత వారిని దగ్గర బంధువులను చంపుకుంటే